హాయ్ అండి, welcome back to my channel Achutha's Kitchen. ఈరోజు మన రెసిపీ సెనగ వడలు egg curry అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను చూడండి. వడలకి కావాల్సిన మెజర్మెంట్స్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఒక కప్పు, ఈ కప్పు 250 ml అండి ఇది. దీంతో నేను 2 కప్పులు తీసుకున్నాను. ఇవి మనము 3 అవర్స్ ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. నేను అలాగే నానబెట్టి పెట్టి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇవి 2 కప్స్ మొత్తం కలిపి దీన్ని మనం మిక్సీ చేసి వడలుగా చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఈ పప్పుని మిక్సీ జార్లో వేస్తున్నాను చూడండి. ఓకే అండి, పప్పు వేసేసాను. దీనికి తర్వాత మనము అల్లం ముక్కలు వేసుకోవాలి. 1 ఇంచి అల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత పప్పుకి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. ఇదిగో ఒక స్పూన్ వేస్తున్నాను నేను, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెము వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే మరీ జోరు జోరుగా అవ్వకూడదు, పిండి గట్టిగా రావాలి మనకి వడలు కాబట్టి. ఇంతేనండి, నేను మిక్సీ వేసుకొని వస్తాను. ఓకే అండి, పప్పుని ఇలా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను చూడండి. మరి మొత్తము మెత్తగా ఉండకూడదు, కొంచెము మధ్యలో పప్పులు పప్పులుగా ఉండాలి. చూడండి ఎంత బాగా నలిగిపోయినాయో మొత్తము. ఇలా ఉంటే సరిపోద్దండి వడలకి. మనము ప్లెయిన్ వడలు ఇవి. దీంట్లో మనము పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ ఏమీ వేయకూడదు. ఇది ప్లెయిన్ వడకూర అన్నమాట. ఓకే అండి, పిండిని బౌల్లోకి తీసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ అలా ఉండాలి చూడండి. ఇంతేనండి, ఈజీ కర్రీ ఇది, చాలా టేస్ట్గా ఉంటది. ఓకే అండి, ఇప్పుడు వడలు వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ కూడా కాగిపోయింది. ఇప్పుడు వడలు వేసేసుకుందాం. ఇదో చూడండి, ఈ సైజ్ తీసుకోవాలి మనం. ఇలా ఈజీగా చేత్తో వేసుకోవచ్చు చూడండి. ఇలా జస్ట్ మనం ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, ఊరక అలా అలా అనేసేసి ఇలా తీసేసుకొని ఆయిల్లో అలా వేసేసేయటమే. సిమ్లో పెట్టేశాను స్టవ్ నేను, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, స్లోగా కుక్ అవ్వాలి. ఎందుకంటే శనగపప్పు లోపల నుంచి నీట్గా కుక్ అవ్వాలి కాబట్టి మనము అలా వేసుకోవాలి. ఓకే అండి, ఒకసారి ఎలా కాలిందో చూద్దాము. మరి బ్లాక్గా రాకూడదు, లైట్ గోల్డెన్ కలర్లో రావాలి. చూడండి, ఇంకొంచెం ఒక 5 మినిట్స్ ఉంచేసి తీసేసుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలా తీసేసేసేయాలి మనము. ఇలా ఉన్నప్పుడే చూసుకోండి, ఇలా వేసుకోవాలి వడలు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళదాము. ఆయిల్ ఒక 2 గంటలు తీసుకుంటున్నాను.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకుందాం. ఒక గంట జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు ఒక స్పూన్ తీసుకున్నాను. ఇక్కడ నేను మినపప్పు వేయట్లేదండి, టేస్ట్ బాగుండదు కాబట్టి వేయట్లేదు. వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఓకే అండి, ఇవి ఫ్రై అయిపోయినాయి తాలింపు దినుసులు. ఇప్పుడు నెక్స్ట్ నేను ఇక్కడ 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి కట్ చేసి పెట్టేసాను సన్నగా, వీటిని వేసుకోవాలి. ఇవి త్వరగా వేగటానికి ఒక స్పూను నేను సాల్ట్ వేసుకుంటున్నాను, ఒక టేబుల్ స్పూను. మళ్ళా తర్వాత మనకి కూరకు సరిపడా వేసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను, అవి సన్నగా కట్ చేసుకోవాలి ఇలా. వాటిని కూడా ఆనియన్స్ తోటి ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయినాయి చూడండి ఇక్కడ. నెక్స్ట్ మనము పసుపు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం ఇంగువ వేయాలి లైట్గా. ఒక్కసారి మొత్తాన్ని నీట్గా కలిపేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసుకుందాం.
నెక్స్ట్ మనము కారం వేసుకుందాం. 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, మీ కారం తినేదానికి తగ్గట్లుగా. ఎందుకంటే నేను పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి నాకు సరిపోతుంది. ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాను. ఇవి చక్కగా ఉడికిపోవాలి. నీట్గా సిమ్లోనే పెట్టాను నేను. ఇది ఉడికేలోపు మనము టమాటాలు వేసుకోవాలి. అవి నేను ఇక్కడ 10 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ప్యూరీ లాగా చేసుకొని వస్తాను. ప్యూరీ వేయాలి, ఇలా వేయకూడదు కాబట్టి నేను ప్యూరీ చేసుకొని వస్తాను. చూడండి ఇక్కడ నీట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోవాలండి ఉల్లిపాయ ఇవన్నీ మొత్తము. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ప్యూరీ చేసి తీసుకొచ్చాను. వాటిని కలిపేస్తున్నాను ఇక్కడ. చక్కగా కలుపుకోవాలి ఒకసారి. ఓకే అండి, టమాటా చూడండి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము ఉప్పు చెక్ చేసుకుందాం. చాలలేదండి, ఇంకొంచెం వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు క్లోజ్ చేసేసుకుందాం అండి మూతను ఒక 5 మినిట్స్. ఓకే అండి, 5 మినిట్స్ అయిపోయింది. కూర ఎలా ఉందో చూపిస్తాను. అబ్బా, చాలా సూపర్ గా ఉడికిందండి చూడండి. ఇలా ఉండాలి కూర. ఇప్పుడు మనము చింతపండు వేసుకోవాలి. ఇక్కడ చింతపండు గుజ్జు తీసుకున్నానండి నేను. ఇవి 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. స్పూన్స్ వేస్తున్నాను చూడండి, చాలు, ఎక్కువ పులుపు అక్కర్లేదు. ఇప్పుడు మరలా దీన్ని ఒకసారి కలుపుకుందాం.
చూడండి, పులుసు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఎగ్స్ వేసుకోవాలండి. ఇప్పుడు నేను బాయిల్ చేసి పెట్టుకున్నానండి ఎగ్స్. నేను 7 తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. వీటిని మనం కొంచెం లైట్ గా కత్తితోటి ఘాటు పెట్టేస్తాను చూడండి. అది కూడా ఎలా పెట్టాలంటే ఇక్కడ చూడండి, జస్ట్ ఇలా 3 ఘాట్లు ఇలా పెట్టేసేస్తే చూడండి, అన్నిటిని ఇలా ఘాట్లు పెట్టేసేసి ఎగ్స్ మొత్తం వేసేసాను పులుసులో. ఇలా చక్కగా ఎగ్స్ కు మొత్తం పులుసు పట్టాలండి, కారము, ఉప్పు, పులుపు అన్ని. 5 మినిట్స్ మనము మూతను పెట్టేసేసి ఉడికించుకుందాం. ఓకే అండి, 5 మినిట్స్ అయిపోయింది. కూర ఎలా ఉందో చూద్దాము. అబ్బా, సూపర్గా ఉందండి కూర. ఇలా ఉండాలండి, ఇలా ఉడకాలి.
పక్కన పెట్టిన వడల్ని మనము పులుసులో వేసేసుకుందాము. అన్నీ వడలు వేసేసుకున్న తర్వాత మూతని ఒక 5 మినిట్స్ పెట్టేసేసి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ అయిపోయిందండి. తర్వాత ఎలా ఉడికిందో చూపిస్తాను చూడండి ఫోర్క్తో. అలా చక్కగా వడ ఉడికిపోవాలి. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. చిన్నుల్లిపాయలు, దంచిన చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకొని కొంచెం సేపు గంటితోటి కలపాలి. తర్వాత క్లోజ్ చేసేసుకోవాలి మూతని, ఎందుకంటే ఆ చిన్నుల్లిపాయ స్మెల్ ఆ కర్రీకి అంతా పట్టాలి. ఇప్పుడు చూడండి, ఒకసారి చూపిస్తున్నాను ఎంత చక్కగా ఉడికిందో. అంతేనండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, అయిపోయింది కూర. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.